ఆ వ్యక్తి ఐదు రకాల ఏదో రకంగా భూమి ఆ టైంలో అవైలబుల్ టైంలో ఆ రిజిస్ట్రార్ ఒక డేట్ టు టైము మెన్షన్ చేస్తాడు. ఆ డేట్ టు టైం రోజు ఆ సంబంధిత వ్యక్తి, సంబంధిత అర్జీదారుడు మన దగ్గరికి వస్తాడు. ఆ రిజిస్ట్రార్ వాళ్ళు తీసుకోవాల్సిన ఫర్నిష్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే, మీకు అతనికి ఒకవేళ నిజంగానే పట్టాదారు పాస్బుక్ అఫిడవిట్ ఏదైతే ఉందో ప్రభుత్వం ఆ నిర్ణయించిన దాని ఫార్మాట్లో ఏదైతే అఫిడవిట్ ఉందో ఆ అఫిడవిట్ ఒకటి, రెండో డాక్యుమెంట్ ఫర్నిష్ చేస్తాడు. అదేవిధంగా వీటితోటి ఆ సర్వే మ్యాప్ కానీ సబ్ డివిజన్ రికార్డు కానీ ఇది ఫర్నిష్ చేయాలి. సో మూడు రకాల నాలుగు రకాల డాక్యుమెంట్స్ ఫర్నిష్ చేస్తాడు. ఒకటి పట్టాదారు పాస్బుక్ టైటిల్ డీడ్ చేస్తాడు, రెండోది వచ్చేసి ఆ సర్వే ఆ సబ్ డివిజన్ రికార్డు చేస్తాడు, మూడోది వచ్చేసి ఆ అఫిడవిట్ ఏదైతే ఉందో ఆ అఫిడవిట్ తీసుకొని వస్తాడు. అది కొనేవాది అది కూడా ఉంటుంది. ఇది యాక్చువల్గా మీకు ప్రొడ్యూస్ చేయాలి. ఇంటర్ యాక్చువల్గా మీ దగ్గరికి డాక్యుమెంట్ రాగానే మీకు నిజంగానే చట్టంలో ఏమైనా ఆ సర్వే నెంబర్కు సంబంధించి నిషేధించబడ్డది ఉందా లేదా, నిషేధించబడితే తప్పించి మిగిలిన ఎట్టి పరిస్థితుల్లో ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయాలి. టైటిల్ డీడ్ ఆ ఎక్స్ట్రాక్ట్ ఏదైతే అమెండ్మెంట్ అయిందో అమెండ్మెంట్ సవరణలో భాగంగా ఆ ఎక్స్ట్రాక్ట్ అనేటువంటిది మీరు ఇస్తారు. ఇక్కడ దీంట్లో ఈ సెక్షన్ ఫైవ్లో ఏంటంటే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఫైవ్లో ఆ దానికి ప్రొసీజర్ అనేటువంటిది ఏంటిదనేది ఫర్దర్గా జస్టిఫైయబుల్ రీజన్స్ ఏంటి మేబీ ఫర్దర్గా నెక్స్ట్ క్లారిటీ రావచ్చు అది. సో రిజిస్ట్రేషన్ మాత్రం నిషేధించబడ్డది తప్పించి మిగిలిన రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ చేస్తాము. రిజిస్ట్రేషన్ వచ్చిన తర్వాత మ్యూటేషన్ చేస్తాం. మ్యూటేషన్ చేయడానికి మాత్రం ఫైవ్ సిక్స్ అయితే ఫైవ్ సిక్స్ ఫైవ్ సిక్స్ క్రమము జస్టిఫైయబుల్ రీజన్స్ ఉంటే తప్పించి చేసిన తదుపరి ఈ డాక్యుమెంట్ మ్యూటేషన్ కాగానే ఏమవుతుంది, సహజంగా అమ్మిన వాళ్లకు ఆ ల్యాండ్ ఎక్స్టెంట్ యాడ్ అవుతుంది, కొన్న వాళ్ళకి కొన్న వాళ్ళకి యాడ్ అవుతుంది, అమ్మిన వాళ్ళది డిలీషన్ అవుతుంది. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రిజిస్ట్రేషన్ యాక్ట్మెంట్ యాక్ట్ ప్రకారం ఏదైతే ఉందో దాని ప్రకారమే నడుస్తుంటుంది. నెక్స్ట్ ఇంకొకటి, సో సెక్షన్ ఫైవ్ వచ్చేసి నా ఐదు రకాలటువంటి వాటి రిజిస్ట్రేషన్, వాటికి సంబంధించినటువంటి మ్యూటేషన్ ప్రక్రియ అనేటువంటిది సెక్షన్ ఫైవ్లో ఉంటుంది.
ఫోర్లోనేమో ప్రిపరేషన్ అండ్ మెయింటెనెన్స్, ఫైవ్లోనేమో registration and mutation in certain cases, in type five types of cases. ఇకపోతే next section six unregistered. Section six వచ్చేసేది అన్రిజిస్టర్డ్ దాంట్లో రెగ్యులరైజ్ ఎట్లా అనేటువంటిది. ఈ సిక్స్లో నార్మల్గా తెలంగాణలో సాదాబైనటువంటిది గతం నుండి జరుగుతున్నటువంటి సాంప్రదాయము, అంటే పాతకాలం నుండి తెల్ల కాగితం మీద రాసుకొని ఆ రాసుకున్న క్రమం అంటే చాలా చాలా సందర్భాలలో చాలా రకాలుగా తెల్ల కాగితం మీద రాసుకున్నాం. సో అటువంటిది గతం నుండి జరుగుతున్నటువంటిది. దాన్ని అటువంటి మేజర్గా అటువంటి వాటిని ఎట్లా ఏ విధంగా వాళ్లకు రెగ్యులైజ్ చేయడాన్ని క్రమబద్ధీకరించాలనేటువంటి దాని కొరకు ఈ సెక్షన్ సిక్స్. దీంట్లో కొన్ని కండిషన్స్ ఉన్నాయి. యాక్చువల్గా అప్లై చేసేటువంటి వ్యక్తి మళ్ళీ ఆర్డీఓకి అంటే గవర్నమెంట్ ఆ టైం ఇస్తుంటుంది, ఆ టైంలో అటువంటిది ఆర్డీఓకి అప్లై చేయాలి, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్కి అప్లై చేయాలి. ఎవరు ఎలిజిబుల్ అంటే యాక్చువల్గా ఫార్మేషన్ ఆఫ్ తెలంగాణ స్టేట్ రెండు ఆరు రెండు వేల పద్నాలుగు కంటే ముందు డాక్యుమెంటేషన్ అయి ఉండాలి. రెండు ఆరు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఆ ఆ ట్రాన్సాక్షన్ జరిగి ఉండాలి. ఇకపోతే ఆ వ్యక్తి ఇందాక చూసినట్టు స్మాల్ అండ్ మార్జినల్ farmer అయి ఉండాలి, సన్న చిన్నకారు రైతు అయి ఉండాలి. అంటే టూ అండ్ హాఫ్ ఏకర్స్ ఆ వ్యక్తి ఎవరైతే అర్జీదారుడు ఎవరైతే ఆ కోరుకుంటుండో మార్పిడి భూ మార్పిడి తన పేరిట కావాలని కోరుకుంటుండో ఆ వ్యక్తికి రెండున్నర ఎకరాల వెట్ ల్యాండ్, ఐదు ఎకరాల డ్రై ల్యాండ్ అతనికి ఉండాలి, అంతకంటే తక్కువ అయి ఉండాలి. రెండోది వచ్చేసి అతడు రెండున్నర ఎకరాల కంటే ఐదు ఎకరాల కంటే డ్రై వెట్ అండ్ డ్రైకి తక్కువ జాగా కలిగి ఉండాలి. ఈ ల్యాండ్ రాగానే ఆర్డీఓ ఎంక్వైరీ చేస్తారు, ఆ కన్సర్న్ ఆర్డీఓ ఎంక్వైరీ చేస్తారు. ఆ ఎంక్వైరీ అనేటువంటిది కూడా దీంట్లో యాక్చువల్గా ఈ యాక్ట్లో ఎట్లా ఎంక్వైరీ అనేటువంటిది ఫ్రేమ్ చేయలేదు, మేబీ ఆ రూల్స్లో వస్తుంటుంది. యాక్ట్ సెవెంటీ త్రీ ప్రకారం సీలింగ్ యాక్ట్ వస్తుందా లేకుంటే పీఓటీ అట్రాక్ట్ అయిందా, ఆ కన్సర్న్ అర్జీదారుని భూమి గవర్నమెంట్ భూమి ఏమన్నా అమ్మకాలు కొనుగోలు జరిగినాయా, సీలింగ్ ల్యాండ్ కింద ఏమైనా తీసుకున్నదా, వేరే వాళ్ళకి అసైన్ చేసిందా అనేటువంటిది ఫర్దర్గా స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ల్యాండ్స్కి ఏమైనా వస్తుందా అనేటువంటిది కంపల్సరీ చూసుకోవాల్సి వస్తుంది.
ఇక ఏదైతే దీంట్లో ఇంకొక చట్టంలో ఏం చెప్పిందంటే అప్లికేషన్ పెట్టే నాటికి ఏదైతే స్టాంప్ డ్యూటీ ఉంటుందో, అంటే ప్రభుత్వం ఏదైతే అప్లికేషన్ డేట్స్ ఫిక్స్ చేసి కాల్ఫర్ చేస్తుందో ఆ అప్లికేషన్ పెట్టే నాటికి ఆ రోజుకి ఏదైతే స్టాంప్ డ్యూటీలో అప్లై చేసినవి ఉన్నాయి కొన్ని గతంలో, ఆ గతంలో అప్లై చేసిన వాటికి వచ్చేసి స్టాంప్ డ్యూటీ దానికి చెల్లించాల్సిన అవసరం లేదు లేదు. సో సెక్షన్ సిక్స్ వచ్చేసి టోటల్గా అన్రిజిస్టర్డ్ సేల్స్ వాటికి రెగ్యులరైజ్డ్ అనేటువంటిది సెక్షన్ సిక్స్లో ఉంది. రైతులకు న్యాయం చేయడానికి, అగ్రివ్డ్ పర్సన్ కోర్టు చుట్టూ తిరగడానికి, అంటే మనము ప్రభుత్వము అంటే మనకు ఒక భగవంతుడు ఇచ్చిన అవకాశం యాక్చువల్గా దీన్ని సర్వీస్ చేయడానికి, మనకు ప్రజలకు సర్వీస్ చేయడానికి, ప్రభు ప్రజల బాధలు తీర్చడానికి ఉపయోగపడుతుంది. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాం. Thank you sir.
Twenty twenty తర్వాత మళ్ళీ మనము record of rights twenty twenty ఫోర్లో మనము డ్రాఫ్ట్ పబ్లికేషన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా దాని మీద కన్సల్టేటివ్ డిస్కషన్స్ ద్వారా ఏమన్నా సజెషన్స్ సజెషన్స్ తీసుకోవడానికి అన్ని జిల్లాలలో ఈరోజు రేపు నిర్వహిస్తున్నారు. ఈరోజు కలెక్టర్ గారి డైరెక్షన్స్ ప్రకారం వారి ఆధ్వర్యంలో ఈ కన్సల్టేటివ్ ప్రాసెస్ మనము నిర్వహిస్తున్నాము. అవసరము దాని ప్రాముఖ్యత గురించి ఆల్రెడీ ఆల్రెడీ ఆర్డీఓ మెట్పల్లి గారు చాలా డీటెయిల్గా చెప్పారు. జనరల్గా మనకు రికార్డ్ అంటే రెండే ఉంటాయి. ఒకటేమో preparation of records, then maintenance of record. మనం గతంలో tahsildar is the responsible for first ఒకటి ప్రిపేర్ చేయాలి, ఆ తర్వాత నెక్స్ట్ ఏమేమి ఉంటాయో దాన్ని మనము మెంట అప్డేట్ చేసుకుంటూ పోవాలి. Preparation, maintenance and updation of the records. దీనికి సంబంధించి మనకు ఒక నాలుగైదు రెవెన్యూ ఆర్ఓఆర్ యాక్ట్లు వచ్చినప్పటికీ గతంలో యాక్చువల్గా ఈ భూమి రికార్డులు అంటే మీకు తెలుసు, కొన్ని వందల సంవత్సరాల నుంచి భూమి ఉన్నప్పటికీ రికార్డ్ అనేది ఎందుకు అవసరం వచ్చిందంటే గతంలో దాని ట్యాక్స్ కలెక్షన్ కొరకు ఎవరికో ఒక ఎంత ఉండాలి రికార్డ్ అనే దాని నుంచి మన నుంచి ఉండేది. Twenty twenty four R O R draft bill అనేది అగ్రికల్చర్ ల్యాండ్తో పాటు నాన్ అగ్రికల్చర్ అండ్ ఆబాది ల్యాండ్స్కు, ఇప్పుడు మన దగ్గర ఆబాది ల్యాండ్స్కు ఎలాంటి డాటా లేదు. దాని గురించి చాలామంది ఇబ్బందులు పడుతూ పడుతున్న సందర్భం మనం చూస్తున్నాము. ఇది అప్డేట్ అవుతే వాళ్ళకు కూడా ఆ ల్యాండ్ మీద లోన్స్ దొరికే అవకాశం ఉంటుంది. సో వాళ్ళకు కూడా వాళ్ళకి సంబంధించిన దాని సేల్ కానీ మిగతా అన్ని ఈజీగా ఉంటుంది. దానివల్ల మనం ఎకానమీలో కూడా ఆ ఏదైతే నాన్ అగ్రికల్చర్ ఆబాది పరంగా ఉందో అది కూడా మనకి ఇంక్లూడ్ అయ్యే అవకాశం ఉంటుంది. భూధార్ గురించి కూడా చెప్పడం జరిగింది. సో భూధార్ అనేది ఎట్లా అంటే వాళ్ళు ఎల్పిన్ అంటున్నారు, land parcel identification number. So దాని ఉద్దేశం ఏంటంటే మనము సర్వే నెంబర్ ఫైవ్ అని తీసుకుంటే అది ప్రతి ఊర్లో ఉంటుంది సర్వే నెంబర్ ఫైవ్. అట్లా కాకుండా మీకు
మెట్పల్లి, జగిత్యాల, కోరుట్ల ఆర్డీఓస్ మరియు ట్రేసా ప్రెసిడెంట్ వకీల్ గారికి మరియు శశిధర్ గారికి మనకు నూట ఇరవై నాలుగు చట్టాలు ఉన్నాయి. రికార్డ్ ఆఫ్ రైట్స్ అనేది స్మాల్ చట్టం, ఒక ఇరవై సెక్షన్లు. ఈ రికార్డ్ ఆఫ్ రైట్స్ తెలంగాణ ప్రాంతం లోపల దాదాపు ఐదో, ఇది ఐదో చట్టం, ఐదోసారి అమెండ్మెంట్ చేయబోతున్నాం మనం. ఫస్ట్ పంతొమ్మిది వందల ముప్పై ఆరు, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, ఇరవై ఇరవై, ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాం. యాక్చువల్గా ఆలోచిస్తే పంతొమ్మిది వందల ముప్పై ఆరు, పంతొమ్మిది వందల నలభై చట్టం తీసుకుంటే, నలభై తొమ్మిదో చట్టం తీసుకుంటే it's very very good act. నలభై తొమ్మిది లోపల కాసరా పహాని అని మనందరికీ తెలుసు. ఈ కాసరా పహాని ఈరోజు మనకు it is the best evidentiary value in the entire India. ఆ రకంగా ఆ ప్రాంతం లోపల ఆ టైం లోపల ఆ విధంగా మనం చట్టాన్ని తయారు చేయగలిగాం. చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నింటినీ సార్ట్అవుట్ చేసుకుంటూ మంచి చట్టాన్ని తెచ్చింది. ఫస్ట్ ఏంటంటే అప్పీల్ లేదు, ఎవరు ఏం చేస్తున్నారో తెలియదు. తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టులు దీని చట్టబద్ధత మీద ఛాలెంజ్ చేసింది. మనకు దాదాపు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల మంది పబ్లిక్ ఆర్ఓఆర్ కింద మాకు చాలా పైన రెగ్యులరైజ్ చేస్తాను, డైరెక్షన్ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది, తెలంగాణ గవర్నమెంట్ అప్పటి గవర్నమెంట్ ఇస్తే తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల అప్లికేషన్లు ఇచ్చింది. దానికి మోక్షం లేదు. దాని మీద ఎవరో వ్యక్తి how how it is possible? Nineteen seventy one act nineteen eighty nine rules ప్రకారం రిపీల్ అయిపోయింది. ఇది ఏ విధంగా మీరు చేయడానికి
Of partition, whether it can be mutated in the revenue records or not అనేది it is silent.
ఎవరిలో ఇది పని చేయదురా బాబు.
Next, coming to the point, agricultural lands are defined in this bill. But what about the dairy farms and poultry farms? It is silent. And coming to Sana Bainamas, some of the retired employees discussed about, in this bill it is mentioned రెండు ఆరు రెండు వేల పద్నాలుగు సాదా బైనామాలు. కొంతమంది ఏమంటున్నారు అంటే చాలా వరకు ఫోర్జ్డ్ అండ్ ఫ్యాబ్రికేటెడ్ అని చెప్పి అంటున్నారు. కానీ నాకు జెన్యున్ కూడా ఉండొచ్చు కదా.
My my learned friend Krishna Reddy గారు ఒక మాట ఏమంటున్నారంటే, ఈ రివిజన్ ఇవన్నీ చేసేసరికి అడ్వకేట్స్ రావడం, టైం తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి ఒక మాట అన్నారు. It is నేను చాలా వరకు హర్ట్ అయిపోయినా. ఒక విధంగా అక్కడ అడ్వకేట్స్ వల్లనే లేట్ అయ్యేది అనేది వారు ఆలోచిస్తున్నారు. కానీ in so number of cases in number of cases when you are giving a notice, at that time collector గారు బిజీ విత్ మినిస్టర్, కలెక్టర్ గారు busy with some other work. ఇటువంటి బాధల కన్నా నేను అనేది ఏంటంటే, instead of hierarchy of revenue system, land reforms tribunal అయితే ఎట్లయితే జ్యుడిషియరీకి పెట్టిండో, ఒక జుడిషియస్ ఎక్స్ జ్యుడిషియల్ ఆఫీసర్ అన్న ఒక ట్రిబ్యునల్ కనుక చేసినట్టుంటే, ఇప్పుడు ఆర్డీఓ గారి మీద బయాస్ కానీ లేకపోతే కలెక్టర్ గారి మీద బయాస్ కానీ లేకుండా ఉంటుందని నా ఉద్దేశం. I'm not criticizing my learned friend, but it is the fact. మీకు కూడా తెలుసు, మీరు ఎంతో బిజీగా ఉండి ఆర్ఓఆర్ కేసులను చూడాలి అని చెప్పి ఆర్డీఓ గారు అక్కడ పెట్టుకుంటారు, కలెక్టర్ గారు మీటింగ్ ఉండి వెళ్ళిపోయాడు. మేము ఏం చేయగలుగుతాం sir as advocate? So instead of this hierarchy tribunals, my opinion is to establish a revenue tribunal by any retired district judge. Coming to another point, Your Honor, prohibitory లిస్ట్లో ఉన్నటువంటి ల్యాండ్స్, ల్యాండ్ అక్విజిషన్ ఒక రెండు గుంటల భూమి పోతుంది. ఆ సర్వే నెంబర్ మొత్తం ప్రొహిబిటరీ లిస్ట్లో పెడుతున్నారు. దానివల్ల రిజిస్ట్రేషన్ ఆగిపోతుంది. దాన్ని కూడా దాని గురించి కూడా ఎక్కడ ఏమి రాయలేదు ఈ బిల్లు. నెక్స్ట్ అనదర్, సార్ చెప్పినట్టు టైటిల్ డీడు డిస్ప్యూట్లో ఉంటే రిజిస్ట్రేషన్ చేయొచ్చు అని చెప్పి అన్నారు. కానీ I'm opposing, sir. When title is itself is dispute, మీరు రిజిస్ట్రేషన్ చేసి ముటేషన్ చేయము అని చెప్పి అంటున్నారు. రిజిస్ట్రేషన్ చేయడం వలన ఒక ఇన్స్ట్రుమెంట్ని మనం క్రియేట్ చేసినట్టయితే దాంతో లిటిగేషన్ పెరుగుతుంది. When title dispute ఉన్నప్పుడు మీరు రిజిస్ట్రేషన్ ఆపితే బాగుంటుంది.
కబ్జా చేసుకున్నది కాదు, తాతల నుండి కూడా అనుభవిస్తుంది వాళ్ళదే. దయచేసి అధికారులకు సరిచేసే అవకాశాలు అనేది ప్రభుత్వం అవకాశం ఇస్తే ఎవరి దాంట్లో అయితే ఎక్కువ ఉంటుందో దాన్ని సవరించి జెన్యున్గా రైతులకు సరిచేయడానికి అవకాశం ఇవ్వాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వానికి.